హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. నా ఛానల్ ఏమొచ్చేసి Kavitha in Qatar vlog. నేను హైదరాబాద్లో ఉన్నానని చెప్పాను కదా. హైదరాబాద్లో ఫస్ట్ మేము వెళ్ళింది మా మరిది వాళ్ళ ఇంటికి అనమాట. మా మరిది వాళ్ళ ఇంట్లో పూజ అయితే జరిగింది. సత్యనారాయణ వ్రతము మా కోసం పోస్ట్ పోన్ చేసుకొని పెట్టుకున్నారనమాట. మేము వచ్చాకే అందరి రిలేషన్స్కి పిలుద్దాము అనేసి అనుకున్నారు. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. మార్నింగ్ లేచేసి ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా పూజ ముందు రోజు వెళ్ళాలి అని అనుకున్నాం మేము. అన్ని లగేజ్ అదంతా కూడా ప్యాక్ చేసుకున్నాము. కొన్ని కారణాల వల్ల ఇంకా వెళ్ళలేకపోయాము. పూజ రోజే వెళ్ళాము. పూజ వచ్చేసి 10 o'clock అని చెప్పారు. ఇంకా 9:30 వరకు మేము అక్కడ ఉంటామని చెప్పాము. అలాగే 9:30 వరకు మేము అక్కడ ఉన్నామన్నమాట. మార్నింగ్ 8:30కి మేము ఇక్కడ నుంచి బయలుదేరితే 9:30 వరకు అక్కడ ఉన్నాము. 1 అవర్ అయితే జర్నీ అయితే పట్టింది. ఇంకా నిద్ర పట్టదు, కార్లో కూర్చున్న అసలు నిద్ర వచ్చినట్టు అవుతుంది. అలా ఎంతమందికి అవుతుంది చెప్పండి. కానీ అసలు నిద్ర లేదనమాట. చాలా టైర్డ్గా అనిపించింది నాకు. ఎర్లీ మార్నింగే లేచేసాను 4 o'clock. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి జ్యువెలరీ ఇంకా శారీ డ్రేపింగ్ అవన్నీ చేసేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందులో మా చిన్న పాప, మా పిల్లలకి రెడీ చేయడం అవన్నీ కూడా చాలా టైం అయితే పట్టిందనమాట. ఇక్కడ మా మదర్ ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఈ ఏరియా ఎవరైనా ఐడెంటిఫై చేస్తే, గుర్తుపట్టుంటే నాకు కామెంట్ చేయండి అనమాట. నేను ఎక్కడ ఉంటాను ఏంటి అనేది తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి అపార్ట్మెంట్స్ అయితే ఇవే అనమాట. అపార్ట్మెంట్లో 3BK అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి కమ్యూనిటీ నేమ్ అయితే చెప్పలేను. మీరు ఎవరైనా ఐడెంటిటీ అంటే గుర్తుపట్టి ఉంటే మీరు చెప్పండి, ఈ అపార్ట్మెంట్ ఎక్కడ ఉంది ఏంటి అనేది. ఇక్కడ సెక్యూరిటీ చెక్కింగ్ అదంతా కూడా ఉందన్నమాట. కారు ఆపేశారనమాట ఇక్కడ. ఇంకా వాళ్ళకి నేమ్ అంటే నేమ్ ఓనర్ ఎవరైతే వాళ్ళ నేము, ఇంకా వాళ్ళ హౌస్ నెంబరు, ఇంకా బ్లాక్ నెంబర్ అవన్నీ చెప్తే అప్పుడు పంపించారు. ఇక్కడ కే బ్లాక్ అని చెప్పారనమాట. కే బ్లాక్ అంటే చాలా కార్నర్కి ఉంది. ప్లే ఏరియా కిడ్స్కి, ఇంకా బ్యాడ్మింటన్, ఫుట్బాల్, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటే ఫుడ్ అంటే లంచ్ కానీ డిన్నర్ కానీ చేయడానికి హాల్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మెయింటెనెన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఎంత నీట్గా ఉందో కదా, చాలా చాలా బాగుంది. గార్డెనింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఎక్కడ చూసినా మనకి చెట్లు అవే కనిపిస్తూ ఉన్నాయన్నమాట చుట్టూరుగా. అంత బాగుంది, పీస్ఫుల్గా ఉందన్నమాట, ఏ సౌండ్ లేకుండా. ఇది వచ్చేసి ఇదే అన్నమాట బ్లాక్ కే. ఇక్కడికి వచ్చాము.
ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః.
శారీ పెట్టడం అవన్నీ తీయలేదన్నమాట. హడావిడి హడావిడి అయిపోయింది. ఇంకా మేము అప్పుడే రావడం, మళ్ళీ వాళ్ళు శారీస్ పెట్టడం, ఇలా ముగ్గురం సేమ్ ఒకే శారీస్ కట్టుకున్నాం అనమాట. ఇక్కడ మా పాపను కూడా ఇలా రెడీ చేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను పిక్ కూడా పెట్టాను అనమాట ఈ వీడియోలో. చూడండి ఇలా అయితే రెడీ చేసాము. తనకేమో చిరాకు వస్తుంది, ఫస్ట్ టైం వేసుకుందనమాట. కానీ చాలా క్యూట్గా ముద్దుగా ఉందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది తనని అలా చూస్తుంటే. ఇక్కడ పుష్ప సాంగ్కి చూసేకి ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ చేయమంటే ఇలా ఇలా చేసేసింది. ఇంకా ఫుడ్ అదంతా కూడా ఏం తీయలేదు నేను, అంత హడావిడిగా అయిపోయింది. చాలా చాలా వేడిగా ఉండే, అసలు తట్టుకోలేకపోయాము. ఇక్కడ మా పాప అయితే పిక్ అయితే పెట్టాను నేను. ఇక్కడ వాళ్ళకి గిఫ్ట్స్ పెట్టినవి కూడా పిక్ పెట్టాను. Please do subscribe, like, share. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Until then bye bye.